లో ధోతీలు, చీరలు, టీషర్ట్లు, దుప్పట్లను పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, గార్డెన్ మాలీలు, శానిటేషన్ కార్మికులందరికీ ధోతీలు, చీరలు, టీషర్ట్లు, దుప్పట్లను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అందజేశారు. భారత సేవాశ్రమం సంఘం యొక్క ఉదారమైన స్పాన్సర్షిప్ ద్వారా పంపిణీ సాధ్యమైందని గవర్నర్ అన్నారు. ఈ కార్యక్రమంలో భారత సేవాశ్రమ సంఘం హైదరాబాద్ ఆశ్రమ కార్యదర్శి స్వామి మునీశ్వరానంద మహారాజ్, స్వామి వెంకటేశ్వరానంద మహారాజ్, రాజ్ భవన్ అధికారులు పాల్గొన్నారు.
मंच में विराजमान हमारे स्वामी जी है, दो स्वामी जी आया है, two Swami ji have come, Bharat Seva Ashram Sangh joint secretary साहब बैठे हैं। And Bharat Sevashram Sangh is very big organization, बहुत बड़ा। हाँ করে দেব, ঠিক আছে, আপনারা করুন। হ্যাঁ, और सबको मेरे शुभकामनाएं, good wishes to everyone, thank you very much.
బీసీల కులగణన విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని M L C Congress party working president Mahesh Kumar Goud తెలిపారు. తక్షణమే సమగ్ర కులగణన ప్రారంభించి బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచాలని అంశంపై బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో లకిడీకపూర్లో అఖిలపక్ష పార్టీలు బీసీలకు సంయుక్త సమావేశం నిర్వహించారు. బీసీల కులగణనకు మొట్టమొదటి అడుగు వేసింది రాహుల్ గాంధీనని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. కులగణనపై సమగ్రంగా ఆలోచించి అఖిలపక్ష కమిటీ ఏర్పాటు చేస్తామన్నారు. బీసీలు బలంగా ఉంటేనే రాజకీయ పార్టీలు భయంగా ఉంటావని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. కులగణన చేయకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామన్నారు. బీసీలకు కులగణన బీసీల జన్మ హక్కని, కులగణనను చేసి బీసీల ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని మాజీ స్పీకర్ మధుసూదనాచారి అన్నారు. ఎన్నికల సమయంలో కులగణనపై కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని జాజుల శ్రీనివాస్ కోరారు.
అయ్యిండ్రు. అక్కడ నారాయణ గురుస్వామి ప్రభావం ఎక్కువ. తమిళనాడులో అయితే ముందు నుంచి బీసీల రాజ్యమే. ద్రవిడియన్ మూవ్మెంట్ తర్వాత అంతా బీసీల రాజ్యమే. దురదృష్టం ఏంటో కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ ఇలా తెలంగాణలో కానీ బీసీలకు ఆ యోగం రాలే. ఒక సందర్భంలో అంజయ్య అయినా ఆయన నేను బీసీలు ఎక్కడ చెప్పుకోలేదు. సో ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఇంత జనాభా ఉండి కూడా బీసీలకు అవకాశం రాలే. నేను మళ్ళీ చెప్తా, దానికి కారణం కూడా ఐక్యత లోపమే. సో మనము రేపటి రోజున సరైన స్థానానికి చేరుకోవాలనుకున్నప్పుడు మనం ఐక్యత చూపాల్సిన అవసరం ఉన్నది. ఫలానా చోట ఫలానా వర్గానికి ఓటు ఇవ్వకుంటే వాళ్ళందరూ ఏకమవుతారు కాబట్టి మనకు నష్టం జరుగుతున్న భయపడ్డప్పుడే ఎదుటిపాటి వారు భయపడతారు. సో ఆ దశగా మనం రూపకల్పన చేసుకోవాల్సిన కార్యక్రమం ఆ దశగా రూపకల్పన చేసుకోవాలి. మేము అధికార పార్టీలో ఉన్నాం, మాకు కొంత ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా బీసీల విషయానికి వచ్చిన మాత్రం కాంప్రమైజ్ కాదు కాకూడదనే దాంట్లో ఉన్నాం. మా హనుమంతాన్ని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి ఎవరన్నా ఉండని, అది గతంలో కానీ ఇప్పుడు కానీ ఆయన చెప్పాల్సిన మాట చెప్తాడు, వదలాల్సిన మాట వదులుతాడు. ఆయనకు ఉన్న కమిట్మెంట్ అది. మన వాస్తవాలు చెప్పుకుంటే ఆయన పేరు ఆయన పేరు రాగానే భయపడి కొంతమంది బీసీలు కొన్ని పదవులు అధిరోహించారు గతంలో. కానీ ఆ బారి బీసీలు ఎప్పుడు కూడా బీసీల కోసం పనిచేయాలి. బీసీల పేర్ల మీద.
కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత చరిత్రలో మిగిలిపోతుందని స్థానిక కాంగ్రెస్ నేతలు అన్నారు. ఈ సందర్భంగా స్థానిక గుమ్మడిదల మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కాంగ్రెస్ నాయకుల సమావేశంలో పలువురు మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. గత చంద్రబాబు కేసీఆర్ ప్రభుత్వాల్లో రైతుల సంక్షేమం కోసం ఎన్ని ధర్నాలు రాస్తారోకోలు చేసి లాఠీ దెబ్బలు తిన్నామన్నారు. బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంటుకి ఎన్నికల్లో సున్నా మార్కులు వచ్చాయని అన్నారు. బీఆర్ఎస్ నిర్వహించిన ధర్నాలో రైతులు పాల్గొనలేదని వాపోయారు. ఇక నుంచి కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటో చూపిస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా రుణమాఫీ కాని వాళ్ళు అధికారులను కలిస్తే రుణమాఫీ చేస్తారన్నారు. రైతులను అయోమయ పరిస్థితికి గురి కావద్దని, రైతులు ఆందోళన చెందవద్దని సమావేశంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఏదైతే టిఆర్ఎస్ are BRS వాళ్ళు మీటింగ్ పెట్టడం జరిగింది, ఏం ముఖం పెట్టుకొని ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నారని వాళ్ళని హెచ్చరిస్తున్నాం. మీకే లేదు, ఎందుకంటే మీ పాలన దొరల పాలన అని ప్రజలు పదేళ్లలో మీకు స్వస్తి చెప్పారు కాబట్టి ఈరోజు మీరు మాట్లాడే హక్కు లేదు. ఎందుకంటే మీరు రైతు బంధు అని ముందుకు తీసుకొచ్చి ఏ గరీబ్ రైతులకు ఎంత వేసారు, అదే మల్లారెడ్డి లాంటి మినిస్టర్లకు ఎన్నెన్ని వేసిరు అనేది మీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క రైతు ఈరోజు మీకు ఓటు వేయకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుకోవడము, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకోవడము ఈరోజు ప్రజాపాలన అంటే ప్రజల పార్టీ అని రేవంత్ రెడ్డి గారు నిరూపించారు. ఈరోజు రెండు లక్షల రుణమాఫీ అందరికి అయ్యింది. ఒక్కొక్కరు నిన్న మీటింగ్ పెట్టిన వాళ్ళ ఇళ్ళలోనే ఒక్కొక్క ఒక్కొక్క రేషన్ కార్డు ప్రకారంగా నాలుగు ఉంటే నాలుగు లెక్కల ఎనిమిది లక్షలు మాఫీ అయినాయి. ఒక ముఖం పెట్టుకోవాలి, మీకు సిగ్గు శరం ఉంటే నిన్న ఏ విధంగా వచ్చి స్టేజ్ మీద కూర్చున్నారు మీరందరూ? పైసలు తీసుకున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావా? కేసీఆర్ ఇస్తున్నాడా? కేటీఆర్ ఇంట్లోకి ఇస్తున్నా? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది తీసుకొని ఈరోజు అన్నం పెట్టిన సున్నం పెట్టే రీతి మీది మారతలేదు. మీకు ప్రజలు బాగా గ్యారంటీగా త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మీ ఒక్కరిని కూడా ఒక వార్డ్ నెంబర్ కూడా గెలవకుండా ఈరోజు కంపల్సరిగా ప్రజలు బుద్ధి చెప్తారు. దానికే మీరు భయాందోళనలో ఈరోజు ఎక్కడ పటాన్చెరువు కాన్స్టిట్యున్సీ, ఎక్కడి గుమ్మడిదల మండలం అంటే పటాన్చెరువులో దమ్మున్న లీడర్లు లేరా? ఆడ భయపడి ఈడికి వచ్చిర్రా? గుమ్మడిదల దమ్ము, గుమ్మడిదల దమ్ము ఏందో చూపిస్తాం. గుమ్మడిదల మండలం, ఉమ్మడి మండలం, జిన్నారం, గుమ్మడిదల మండలాలు రైతులకు సంబంధించింది కాబట్టి రైతులు ఏకదాటి మీద ఎంత మంచి మెజార్టీ ఇచ్చిందో కాంగ్రెస్.
సికింద్రాబాద్లోని తార్నకా డివిజన్కు నూతనంగా అసిస్టెంట్ ఇంజనీర్గా వేణు పదవీ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. Deputy mayor Motha Srilatha Shobhan Reddy, T T U C రాష్ట్ర అధ్యక్షుడు మోత శోభన్ రెడ్డి వేణుకు శుభాకాంక్షలు తెలిపారు. తార్నాకలో డిప్యూటీ మేయర్ క్యాంపు కార్యాలయంలో మీట్ అయ్యారు. తమ యొక్క పనితీరులో డివిజన్లో మరింత అభివృద్ధి అవ్వాలన్నారు. అలాగే డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చూడాలని డిప్యూటీ మేయర్ తెలిపారు. అల్విన్ కాలనీ పరిధిలోని హెచ్ఎంటీ శాతవాహన నగర్లో డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ పర్యటించారు. రామ్కీ పెరల్ మెయిన్ గేట్ ఎదురుగా ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్ల నిర్మాణ పనులను జరుగుతున్నాయి. అయితే ఈ పనులను కార్పొరేటర్ పరిశీలించారు. సీసీ రోడ్డు నిర్మాణ పనులను నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ పడకుండా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ అన్నారు. రోడ్డును మంచిగా లెవలింగ్ చేసి వర్షపు నీరు నిలిచిపోవడం వంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు ప్రణాళికలతో నిర్మాణ పనులను పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఫారూక్, కలీం, వర్క్ ఇన్స్పెక్టర్ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. పదేళ్ల తర్వాత తాను స్వేచ్ఛగా తెలంగాణలో మాట్లాడుతున్నానని ప్రొఫెసర్ సాయిబాబా అన్నారు. తనను ఢిల్లీలో కిడ్నాప్ చేసి అక్రమంగా అరెస్ట్ చేశారన్నారు. జైల్లో తనను చిత్రహింసలు పెట్టారని, వికలాంగుడని కూడా చూడలేదన్నారు. ఇరవై ఒకటి రకాల ఆరోగ్య సమస్యలు వచ్చాయని అన్నారు. జైల్లో అన్సెల్లో ప్రత్యేకమైన రూమ్లో నిర్బంధించి వీల్ చైర్లో తిరిగే పరిస్థితి లేకుండా చేశారని తెలిపారు.
ఆ స్వేచ్ఛను పంచుకోవడానికి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత మొదటిసారిగా నేను ఇక్కడికి వచ్చాను. తెలంగాణలో మళ్ళీ తిరిగి ఒక స్వేచ్ఛ వ్యక్తిగా తిరిగి రాగలిగాను. ఇప్పుడు మధ్యలో బెయిల్ మీద వచ్చినప్పుడు కూడా వచ్చాను, కానీ అప్పుడు నాకు నిజమైన స్వేచ్ఛ లేదు. ఈ రోజు నేను ఏదైనా మాట్లాడగలుగుతాను, నా మీద ఏ కండిషన్స్ లేవు.
అందుకోసమే మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని నాకు అనిపించింది. ఈరోజు సంక్షిప్తంగా ఆ విషయాలు మీతో పంచుకుంటాను.
ఏసీబీ వలలో మరో అవినీతి అధికారి చిక్కారు. లంచం తీసుకుంటూ హైదరాబాద్ నారాయణగూడ సర్కిల్కు చెందిన deputy commercial tax officer B Vasantha Indira red హ్యాండెడ్గా ఏసీబీకి పట్టుబడ్డారు. ఒక వ్యక్తి ఖాతాలోని వ్యత్యాసాలను పట్టించుకోకుండా ఉండడం కోసం సదరు వ్యక్తి నుండి ఇందిరా వసంత ముప్పై ఐదు వేల లంచం డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించగా ఆమెను ట్రాప్ చేశారు అధికారులు. లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు. ప్రజాభవన్ వద్ద దళిత బంధు బాధితులు ధర్నాకు దిగారు. దీంతో ప్రజాభవన్కు దాదాపు ఐదు వందల మంది లబ్ధిదారులు చేరుకున్నారు. ప్రభుత్వం వెంటనే తమ తమ ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని దళిత బంధు బాధితులు డిమాండ్ చేశారు. లేదంటే ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని దళిత బంధు బాధితులు హెచ్చరించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు గత ప్రభుత్వంలో రెండో విడత దళిత బంధు పథకం ద్వారా గౌరవ గ్రామ పంచాయతీ ఈవో గారి నుంచి మొదలు పెడితే ప్రభుత్వ అధికారి కలెక్టర్ గారి వరకు పారదర్శకంగా రెండో విడత దళిత బంధు లబ్ధిదారులను ఎంపిక చేసి గ్రౌండింగ్ చేసి వారికి ప్రభుత్వం నుండి మూడు మూడు లక్షల రూపాయలను కేటాయించడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల కోడ్ వల్ల నిధుల జమ చేసే అకౌంట్లో జమ చేసే కార్యక్రమం తాత్కాలికంగా వాయిదా వేసినట్లు జిల్లా కలెక్టర్ గారు ప్రకటించడం, ఎలక్షన్ కోడ్ ముగిసి ఇప్పటికీ తొమ్మిది నెలలు కావస్తున్నా కూడా నూతన ప్రభుత్వం మాకు కేటాయించినటువంటి మూడు లక్షల రూపాయలను మా అకౌంట్లో ఇప్పటి వరకు కూడా జమ చేయకపోవడం చాలా బాధాకరం, శోచనీయం. ఇప్పటికైనా గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మా దళిత బిడ్డ గౌరవ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి బాధ్యత తీసుకొని వారం రోజుల్లోనే రెండో విడత దళిత బంధు నిధులను విడుదల చేస్తామని చెప్పిన మీరు పదిహేను రోజులైతుంది. మా ఓపిక కూడా రోజు రోజుకు నశిస్తుంది. తొమ్మిది నెలలుగా చాలా శాంతియుత కార్యక్రమాలు చేసినాం. దయచేసి ఇప్పటికైనా జిల్లా యంత్రాంగానికి తక్షణమే మాకు కేటాయించినటువంటి మూడు మూడు లక్షల రూపాయలను.
రాహుల్ గాంధీ పిలుపు మేరకు హైదరాబాద్లోని ఈడీ ఆఫీసు ముందు కాంగ్రెస్ ధర్నా విజయవంతమైంది. ఈ సందర్భంగా కొంతమంది నేతలు, అధికారులు కాంగ్రెస్ నేతలకు ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా Telangana high court advocate J A C coordinator Venkatesh Indrapalli ఆధ్వర్యంలో కాంగ్రెస్ ధర్నా విజయవంతమైనందుకు పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఐఏఎస్ అధికారి కూనపరెడ్డి హరిప్రసాద్ మాట్లాడారు. ఈడీ తక్షణమే సెబీ చీఫ్ ఆదాని ఎంటర్ప్రైజెస్లపై సోదాలు నిర్వహించాలని కూనపరెడ్డి హరిప్రసాద్ అన్నారు. సుప్రీంకోర్టు ఈ విషయాన్ని సుమోటోగా స్వీకరించాలని ఆయన కోరారు.
Konapareddy Hariprasad, retired I A S officer.
ఈరోజు నేను మీడియా ముందుకు ఎందుకు వచ్చానంటే, పెద్ద ఘోటాల జరిగింది ఇండియాలో. ఏంటంటే సెబీ చైర్పర్సన్ మాధవి పూరి బుచ్, ఆమె హస్బెండ్ ధవాల్ బుచ్ ఆదాని గ్రూప్ సంబంధించిన కొన్ని ఆఫ్ షేర్ కంపెనీల్లో ఆఫ్ షోర్ కంపెనీల్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు. దీన్ని హిండెన్బర్గ్ రీసెర్చ్, ఇది యుఎస్ బేస్డ్ షార్ట్ సెల్లర్, వాళ్ళు బయట పెట్టారు, బహిర్గతం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు కూడా దీనికి సంబంధించి తెలియపరచండి, మేము తెలుసుకోవాలి అని చెప్పి అడగటం జరిగింది. జరిగితే ఆమె సుప్రీంకోర్టుకి అబద్ధాలు చెప్పింది, రాంగ్ రిపోర్ట్ ఇచ్చింది. కాబట్టి ఆమె వెంటనే రిజైన్ చేయాలి. ఆమె రిజైన్ చేయకుండా అట్నే ఆ పోస్ట్ ఆ పోస్టులో ఎందుకు కూర్చుంది? కారణం ఏంటి? ఆమె ఆమె హస్బెండ్ ఇద్దరు కూడా ఆదాని గ్రూప్కు సంబంధించిన మలేషియన్ కంపెనీల్లో, ఇవన్నీ కూడా షెల్ కంపెనీలు, ఈ షెల్ కంపెనీల్లో పెట్టుబడులు ఎందుకు పెట్టారు? వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ యొక్క ఫైనాన్సెస్ అన్ని కూడా, వాళ్ళ డబ్బంతా కూడా ఓపెన్.
సిపిఆర్పై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలని స్వచ్ఛంద సేవకులు ఖాతర్ మొహియుద్దీన్ అన్నారు. సిపిఆర్పై అవగాహన కల్పించే నిమిత్తం ఇస్నాపూర్ చౌరస్తాలో కార్యక్రమం నిర్వహించారు. ప్రస్తుత పరిస్థితుల్లో వాతావరణ మార్పుల వల్ల మానవుల జీవనశైలిలో విపరీతమైన మార్పులు వచ్చి ఆకస్మిక మరణాల సంఖ్య గణనీయంగా పెరిగిందని అన్నారు. అందులో వయసుతో తేడా లేకుండా చిన్న పెద్ద వయసు వారు గుండె సంబంధిత వ్యాధులతో అకాల మరణాలకు గురవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి సమస్యలను ముందుగానే పసిగట్టి ఆ ప్రమాదాల బారి నుండి రక్షణ పొందే వెసులుబాటు ఉందని ఆయన అన్నారు. ప్రథమంగా సిపిఆర్ వల్ల గుండెపోటు సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చని వారు తెలిపారు. సిపిఆర్ గురించి ప్రతి విద్యార్థి, గృహిణి అవగాహన కలిగి ఉండాలని ఆయన సూచించారు. ముఖ్యంగా పాఠశాలల్లో ఉపాధ్యాయులు విద్యార్థులకు సిపిఆర్పై ప్రతిరోజు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ల బృందం సిపిఆర్ ఎలా చేయాలో ప్రతి ఒక్కరికి ప్రత్యక్షంగా అవగాహన కల్పించారు.
Four five six seven eight nine ten eleven twelve అట్లా థర్టీ వరకు కౌంట్ చేయాలి. మళ్ళీ వన్ టు థర్టీ మళ్ళీ కౌంట్ చేయాలి. రైట్, ఓకేనా?
మా సర్పంచ్ సాబ్ మీరు చేయండి. లేదు, ఇక్కడ పట్టుకోండి. ఇగో ఇగో చూడు, పట్టుకోండి. లేదు సార్, ఇక్కడ లీడర్లు వచ్చిరని కాదు, మీరే నేర్చుకోవాలి. సమాజంలో మీరు ఉండొచ్చు. ఇట్లా తిప్పండి, అందరు ఇట్లా తిప్పండి, ఇట్లా తిప్పుకొని ఈ విధంగా ఇట్లా కొట్టండి, ఇట్లా లాగబెట్టండి. ఒకటి అయిపోయిందా? ఇది వెళ్ళండి, బ్యాక్ లాగండి. డాక్టర్ సాబ్ చెప్పింది కొద్దిగా మైక్ లేకుండే, అందుకోసం నేను తీసుకున్నాను. డాక్టర్ సాబ్ సార్ ఏమనుకోవద్దు. అయితే ఇట్లా పెట్టాలి. లెఫ్ట్ సైడ్ ఉంటది గుండె, మనకి ఎక్కడ ఉంటది? మేల్కు లెఫ్ట్ సైడ్, లేడీస్ కు సెంటర్ ఉంటుంది, అంతే కదా సార్? అప్పుడు ఏం చేయాలంటే ఇగో ఇట్లా పెట్టి ఇగో చూడండి, ఇగో వన్ టూ త్రీ Four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen ఇట్లా ప్రెస్ చేయాలి. ఎందుకంటే పైన చిన్న బొమ్మలు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి పైన.
విదేశీ విద్యకు సంబంధించిన దేశీయ మార్కెట్లో తెలుగు రాష్ట్రాల వాటా పన్నెండు నుంచి పద్నాలుగు శాతం ఉండగా అత్యధిక సంఖ్యలో దరఖాస్తులు వచ్చిన నగరాల్లో హైదరాబాద్ తొలి స్థానంలో ఉందని అంతర్జాతీయ స్టూడెంట్ రిక్రూట్మెంట్ కంపెనీ కెరీర్ మెజాయిక్ ప్రతినిధులు తెలిపారు. విదేశీ విద్యకు సంబంధించి తాజా ధోరణులపై బంజారాహిల్స్లోని రాడిసన్ బ్లూ హోటల్లో సమావేశం నిర్వహించారు. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ తర్వాత వరుసగా విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు నుండి దరఖాస్తులు ఎక్కువగా వచ్చాయన్నారు. విద్యార్థులు ఎంచుకుంటున్న దేశాల్లో ఇప్పటికే అమెరికా అగ్రగామిగా ఉండగా యూరోపియన్ విశ్వవిద్యాలయాల్లో విద్యాభ్యాసం పట్ల కూడా విద్యార్థుల ఆసక్తి బాగా పెరిగిందన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నగరాల నుంచి పెరుగుతున్న ఆసక్తి విదేశీ చదువుల డిమాండ్ను శాసిస్తుందన్నారు.
Students. But I think the question that came out was when Indian students venture out, I think they are working at night shifts or they are going to places where they're dangerous places outside the campus, far away from campus. I think I'd written an article for Economic Times where there were a lot of do's and don'ts uh, that were mentioned. And I think one of the biggest do's was always inform a friend. If a student's venturing out and going anywhere, he should inform a friend, and also not work in night shifts or I think so-called the illegal jobs. I think that's where a lot of shooting happens, and those are in areas which are not safe.
University of North Carolina system, which was the first public system of higher education in the United States. So uh, the University of North Carolina, Chapel Hill, for example, you may have heard of that. And since the founding of the, the system, the tuition has been kept low, and that's for in-state residents and also for out-of-state residents. So even our out-of-state residents pay a very low tuition. There are four campuses within the uh, system, in the uh, University of North Carolina system, one being my campus, University of North Carolina, Pembroke, that offers uh, out-of-state tuition to all out-of-state students, including international students, at a rate of two thousand five hundred dollars a semester. So that's what our out-of-state tuition is. So that's five thousand dollars a year. So uh, that's undergraduate. At similar to
Hyderabad ట్రాఫిక్లో రోడ్లపై డబ్బులు విసురుతూ రచ్చ చేసిన ప్రముఖ యూట్యూబర్ హర్షను పోలీసులు అరెస్ట్ చేశారు. కూకట్పల్లి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో హర్షపై కేసు నమోదు కావడంతో హర్షను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం యూట్యూబర్లకు తెలంగాణ పోలీస్ శాఖ తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలకు ఇబ్బంది కలిగేలా వీడియోలు చేస్తే కేసులు తప్పవని హెచ్చరించారు. సోషల్ మీడియా వీడియోల కోసం, రీల్స్ కోసం సమాజానికి ఇబ్బంది కలిగేలా ప్రవర్తించవద్దు. ఇలాంటి దుశ్చర్యలు, పిచ్చి చేష్టలు చేస్తే కఠినమైన కేసులతో చట్టాలు స్వాగతం పలుకుతాయని అన్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో తెలంగాణ పోలీసులు పోస్ట్ చేశారు.
మియాపూర్లో వ్యభిచారం ముఠా గుట్టురట్టు అయింది. ఓ ఇంట్లో గుట్టు చప్పుడు కాకుండా వ్యభిచారం నిర్వహిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. పక్కా సమాచారంతో మియాపూర్లోని హెచ్ఎంటీ స్వర్ణపురి కాలనీలోని ఓ ఇంటిపై ఎస్ఓటీ మియాపూర్ పోలీసులు దాడి చేశారు. నిర్వాహకురాలితో పాటు ఓ విటుణ్ణి, ఇద్దరు యువతులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు మియాపూర్ పోలీసులు.
మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని హెచ్ఎంటి స్వర్ణపురి కాలనీలోని నిన్న రాత్రి సమయంలోని మియాపూర్ పోలీస్ మరియు ఎస్ఓటి జాయింట్ రైడ్ చేయడం జరిగింది. ఈ జాయింట్ రైడ్లో భాగంగా ఒక పీటా కేసు నమోదు చేయడం జరిగింది. ఈ పీటా కేసులోని ఒక ఆర్గనైజర్ అండ్ ఒక ఇద్దరు అమ్మాయిలు మరియు ఒక కస్టమర్ని అదుపులోకి తీసుకుని విచారించడం జరిగింది.